ఇందులో వామపక్ష పార్టీలు, ప్రగతిశీల శక్తులు అందరూ ఇక్కడ పాల్గొంటున్నారు. ఇప్పుడే మీరు ఆమోదించినటువంటి తీర్మానాన్ని మరొక్కసారి మీ కరతాళ ధ్వనుల ద్వారా ఆమోదించాలని కోరుతున్నాను. ఇది కేవలం ఆమోదమే కాదు, ఈ తీర్మానాన్ని, తీర్మాన సమస్యను మీరు రాష్ట్ర వ్యాప్తంగా సభల ద్వారా, సమావేశాల ద్వారా, ప్రదర్శనల ద్వారా ఉధృతం చేయాలని మీ అందరికీ నా విజ్ఞప్తి. ఈనాడు జరుగుతున్నది ఒక వ్యక్తుల మీద కాదు, ఒక వ్యవస్థ మీద కాదు, ఇది మొత్తం మన భారతదేశ ప్రజల మీద జరుగుతున్నటువంటి ఒక యుద్ధం. నేను ఎక్కువ చేయను, ఒక్కటే విషయం మాట్లాడతాను. అమిత్ షా గారు అంటున్నారు, మీరు లొంగిపోండి లేకపోతే చచ్చిపోండి, లొంగిపోండి లేకపోతే చచ్చిపోండి అంటున్నారు. ఎందుకు లొంగిపోవాలి, ఎందుకు చచ్చిపోవాలి? వీళ్ళంతా దొంగతనం చేసిన వాళ్ళు, ఇంకో నేరం చేసిన వాళ్ళ కాదు. రాజకీయ, ఆర్థిక, సాంఘిక సమస్య మీద ఈ దేశ వ్యవస్థను మార్చాలని 50 సంవత్సరాలుగా పోరాట చేస్తున్నటువంటి విప్లవకారులు. వారు అనుసరించిన విధానాల మీద, మార్గం మీద, విధానాల మీద, మార్గం మీద మనకందరికీ కొంత అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశ సైన్యాన్ని ఎదిరించి వ్యవస్థను మార్చడం సాధ్యం కాదని మనకు తెలుసు. అయినా కూడా ఆ ఉడుకు రక్తం, ఆవేశం, ఆక్రోశం వాళ్ళ ఉద్యమానికి పరిపరించింది. 50 సంవత్సరాలుగా అనేక మంది ప్రాణాలు అర్పించారు, అయినా ఉద్యమం ఆగిపోలేదు. ఈనాడు అమిత్ షా గారు అంటున్నారు, నేను ఆ పార్టీతో మాట్లాడినట. ఎవరితో మాట్లాడతాడు? మీరు బయటికి రండి, తుపాకి కింద పెట్టండి, దండం పెట్టండి, బయటికి వెళ్ళండి అంటున్నాడు. దానికోసమే 50 సంవత్సరాల నుంచి ఆ పోరాటం జరుగుతున్నది. ఆ పోరాటం ప్రారంభమైన రోజున అమిత్ షా గారు లాగేసుకున్నాడో, ప్యాంట్ వేసుకున్నాడో, నోట్లో ఏలు పెట్టుకున్నాడో మనకు తెలియదు. ఆయన వయసు 67 సంవత్సరాలట. మరి 50 సంవత్సరాల నుంచి ఉన్న ఉద్యమాన్ని ఈయన అణచేస్తాడంటే మరి ఏం చేస్తాడో మనకు తెలియదు. కానీ మొత్తం మీద మనం చెప్పేది ఏమిటంటే, ఇది రాజకీయ, సాంఘిక, ఆర్థిక సమస్యలతో కూడి ఉంది. ఈనాడు వాళ్ళు మొట్టమొదటిసారిగా మావోయిస్టు పార్టీ వారు మొట్టమొదటిసారిగా ఈ శాంతి సంఘం ఇచ్చినటువంటి ఒక విజ్ఞప్తి మేరకు మేము చర్చలకు సిద్ధమే అన్నారు. అంటే చర్చలకు సిద్ధం అంటే అర్థము దేనికి చర్చలు?
మా విధానాన్ని మార్చుకోవడానికి, మేము సాయుధ పోరాటం విరమించడానికి సిద్ధమే. అయితే మా డిమాండ్స్ ఇవి, మా కోరికలు ఇవి, ఆదివాసుల సమస్యలు ఇవి, అవి పరిష్కరిస్తే మేము మా ఉద్యమాన్ని విరమిస్తామన్నది దాని యొక్క అంతరార్థము. అది కాదు, మీరు అవన్నీ మా సమస్యలు వద్దు, మీతో మాట్లాడితే ఇవన్నీ పెడతారు మాకు, అందుకోసం మీతో మాట్లాడను, ఒక్కొక్కటి రండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటున్నాడు. కాబట్టి అది కుదరదు. అందువల్ల మనం ఏంటంటే ఇది మొత్తం దేశ ప్రజల మీద, మన రాజ్యాంగం మీద జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధాన్ని ఎదుర్కోవడం కోసం ఈ వామపక్ష శక్తులందరూ, ప్రగతిశీలందరూ ఈ విషయంలో కాదు, అన్ని విషయాలు ఏకధాటిన ముందుకు సాగాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.